ఇందిరమ్మ ఇండ్లకు అయితే గ్రౌండింగ్ అయిపోయినాయి చాలా వరకు. అయితే గ్రౌండింగ్ అయిన ఇండ్లకు ఇసుక కష్టాలు ఉన్నాయని చెప్పేసి కూడా మనం YDnews వేదికగా అనేక వార్తలు కూడా ఇచ్చినాం. అయితే ఈ ఇసుక కష్టాలకు తెరదించుతూ ఇక ఎందుకంటే ఆడ ఏదో శాండ్ బజార్లు ఏర్పాటు చేయాలి, ఆడికెళ్ళి తెచ్చుకోవాలి, ఎడికెళ్ళి తెచ్చుకోవాలి, తహసీల్దార్ టోకెన్లు ఇవ్వాలి, పాపం చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇందిరమ్మ ఇండ్లు కట్టుకునేటోళ్ళు కట్టుకుందామని ఫిక్స్ అయిపోయారు. ఇసుక విషయంలో కొంత గందరగోళ పరిస్థితులు ఇంకా కూడా నెలకొన్నాయి. అనుకున్న స్థాయిలో అంతటా కూడా ఇసుక లభ్యత లేదు వాస్తవానికి. ఇప్పుడు కొన్ని మండలాలు ఉంటాయి. ఇప్పుడు ఈ నారాయణరావుపేట మండలానికి ఒక వాగు లేదు, ఒక చెరువు లేదు సిద్దిపేట జిల్లాలో, సిద్దిపేట కాన్స్టిట్యున్సీలో. అట్లాంటి కొన్ని జిల్లాలు అసలు ఇసుక లభ్యత వాగు లేని జిల్లాలు కూడా చాలా ఉన్నాయి. అట్లా రకరకాల సమస్యలతో ఒక్కో జిల్లాలో ఒక్కో రకమైన పరిస్థితి ఉంది. అయితే ఈ ఇసుకకు సంబంధించి ఒక కీలకమైన update housing corporation MD VP Gautam ఏం చెప్పిండంటే, ఈ ఇసుకకు సంబంధించి మొత్తం డీటెయిల్స్ నాకు ఇయ్యిరి అని చెప్పేసి కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చిండు. ఇక ఇసుక సరఫరా బాధ్యత కలెక్టర్లేదట. ఎంత? ఒక్కొక్క ఇంటికి 8 ట్రాక్టర్లు ఇసుక అందజేయాలి. ఒక్కొక్క ఇంటికి 8 ట్రాక్టర్ల ఇసుక. సో ఇక్కడ ఒకసారి చూద్దాం. ఇందిరమ్మ ఇండ్లకు ఇసుక సరఫరా బాధ్యత కలెక్టర్లదే. సో ఆ బాధ్యత ఇక కలెక్టర్ల మీద మొత్తం పెట్టేసిండు. ఇక ఊకుంటా అంటే నడవది. ఇక ఊక అంటే ఇసుక లభ్యత వివరాలు ఇవ్వాలని హౌసింగ్ కార్పొరేషన్ ఎండీ ఆదేశం. ఏ జిల్లాలో ఇసుక లభ్యత ఎట్లా ఉందో ఆ వివరాలు ఇవ్వాలని చెప్పేసి కూడా అడుగుతుండు. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ఇసుక సరఫరా బాధ్యత కలెక్టర్ లేదని అని housing corporation MD VP Gautam స్పష్టం చేశారు. ఇసుక సరఫరా వల్ల ఇళ్ల నిర్మాణం లేట్ కావద్దన్నారు. స్కీమ్ ప్రారంభమైన నాటి నుంచి ఇప్పటి వరకు ఎంతమంది లబ్ధిదారులకు ఎంత ఇసుక సరఫరా చేశారు, జిల్లాలో ఉన్న ఇసుక రీచ్లు, వాటిలో ఇసుక లభ్యతకు సంబంధించిన వివరాలు పంపాలని కలెక్టర్ను ఎండీ ఆదేశించారు. కొంచెం గట్టిగానే అరుసుకోవాలి, ఎందుకంటే పెద్ద పట్టించుకుంటలేరు కలెక్టర్లు పట్టించుకుంటలేరు కానీ ఎంఆర్ఓలు ఇంకా అభిమానం చేస్తారు. ఇండ్ల నిర్మాణంలో ఎదురవుతున్న ఇబ్బందులు, సమస్యలను పరిష్కరించేందుకు ఈ వివరాలు తీసుకుంటున్నట్టు తెలిపారు. వివరాలు వచ్చాక సమస్యల పరిష్కారం కోసం ఆయా కలెక్టర్లు, టీజీఎండీసీ అధికారులతో హౌసింగ్ అధికారుల సమావేశం ఏర్పాటు చేయనున్నట్టు తెలుస్తుంది. ఇక ఊకే ఇట్లా కాదు, కేవలం ఇసుక దొరుకుతలేదనే కారణంతో ఇందిరమ్మ ఇండ్లు వెనకకు పడద్దు, లబ్ధిదారులు వెనక్కి తగ్గద్దు. సో అవి ఏమేమి వివరాలు తీసుకురారు. ఆ వివరాలు చూసిన తర్వాత ఏం చేయాలనేది పరిష్కార మార్గాలు ఆలోచించి ఒక మీటింగ్ పెట్టుకొని మళ్ళీ కొత్త మార్గదర్శకాలు ఏమైనా రిలీజ్ చేస్తే చేయొచ్చు. ఒక్కొక్క ఇంటికి 8 ట్రాక్టర్ల ఇసుక. ఇందిరమ్మ స్కీమ్లో భాగంగా ప్రతి నియోజకవర్గానికి 3500 చొప్పున ఇండ్లు 2 దశల్లో మొత్తం 3 లక్షల ఇండ్లను ప్రభుత్వం మంజూరు చేసింది. ఇందులో 2 లక్షల ఇండ్ల పనులు ప్రారంభమయ్యాయి. ఇప్పటి వరకు 1650 కోట్లకు పైగా లబ్ధిదారుల ఖాతాల్లోకి ప్రభుత్వం జమ చేసింది. అన్ని 1650 క్రోర్స్ వాళ్ళ లబ్ధిదారుల ఖాతాలోకి వేని. ఇటీవల కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గంలో ఇండ్లను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. అప్పటి నుంచి నిత్యం రాష్ట్ర వ్యాప్తంగా పూర్తయిన ఇండ్లను మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రారంభిస్తున్నారు. ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి ఇసుకను ఉచితంగా అందిస్తున్నారు. లబ్ధిదారుడికి ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు లేకుండా ఇసుక రీచ్ల నుంచి నేరుగా ఇంటికి ప్రభుత్వమే ఉచితంగా అందించాలని కీలక నిర్ణయం తీసుకుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు వాళ్ళే పెట్టుకుంటారు కదా.
ఒక్కో ఇంటి నిర్మాణానికి 40 మెట్రిక్ టన్నులు అంటే 8 ట్రాక్టర్ లోడ్లు అవసరం అవుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక్కడ ఈ సందర్భంగా ప్రభుత్వానికి హౌసింగ్ ఎండి విపి గౌతమ్ గారికి కూడా నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా. అయితే క్షేత్రస్థాయిలో మీరు ట్రాక్టర్లను ఏదైతే పెట్టిరో ఆ ట్రాక్టర్ల వల్ల కొంత దూరం ఉన్నటువంటి రైతులకు ఇబ్బంది, మన ఇందిరమ్మ లబ్ధిదారులకు ఇబ్బంది అవుతుంది. నారాయణరావుపేట లాంటి ఒక మండలంలో ఒక జిల్లాలోనే ఒక మూల నుంచి ఇంకో మూలకు ఇసుక దొరికితే ఈ మండలం నుంచి ఆ మండలకు ట్రాక్టర్ల మీద కిరాయిలు ఎక్కువ అవుతున్నాయి. ఉచిత సరఫరా అన్నారు కానీ అది అయితలేదు. అదే ఒక లారీకి అనుమతిస్తే లబ్ధిదారులకే క్లియర్గా వాళ్ళు సర్టిఫికేట్ చేసి వాళ్ళు ఎండార్స్ చేసి నిజంగానే ఇందిరమ్మ లబ్ధిదారుకే పోతుందని అంటే కనీసం ఆ వెహికల్ మీద ఇందిరమ్మ లబ్ధిదారు కూర్చోవాలి అనే నిబంధన లాంటివి ఏమైనా పెట్టినా కూడా కొంచెం క్లియర్గా అయ్యే అవకాశం ఉంది. అయితే ఇట్లా ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ట్రాక్టర్ మీద ఇవ్వాలంటే వాళ్ళు ట్రాక్టర్ ఇచ్చారు కదా, బదులు ఒక్క లారీలు వస్తుంది కదా అని అనుకుంటారు. ఇట్లాంటి సమస్యలు కూడా ఏమన్నా పరిష్కారం చూపాలంటే చూపాలి.